నర్సీపట్నంలో అబ్బి సెంటర్లో శాంతి ర్యాలీ ఇప్పుడు ప్రవీణ్ ప్రగడాల గారి మరణాన్ని బట్టి శాంతి ర్యాలీ చేస్తున్నాము స్వార్థ పంచి పంచిపెడుతూ కూడా ప్రవీణ్ పౌడాల్ గారి మీద జరిగినటువంటి మరి పరిస్థితి మనందరికీ తెలుసు దాని మీద ప్రభుత్వం వారు స్పందించి తగిన విధముగా న్యాయము చేకూర్చాలని ఈ శాంతిరాలిని ప్రారంభించడం జరిగింది రెండవది చర్చలు మీరు జరుగుతున్న దాడులు అలాగే సర్వేలు ప్రభుత్వము వెంటనే ఆపు చెయ్యాలని ఈ శాంతి ఏర్పాటు చేయడానికి మరి దేవుడు కూడా చూపించాడు ఎందుకంటే మన భారతదేశము లౌకిక రాజ్యము ఈ ర్యాలీని చేయడానికి గల కారణం అనుమానాలు సస్పెన్స్ గా పెట్టేశారు క్రైస్తవ సేవకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం క్రైస్తవ మందిరాలపై క్రైస్తవ నాయకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను ఖండిస్తూ ఉన్నాము ప్రభుత్వం వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం చరిత్రలో త్వరలో పూర్తి వీడియో మన ఛానల్లో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి క్రైస్తవ ఆధ్యాత్మిక పాటలు వర్తమానాలు వార్తలు కూడా అందుబాటులో ఉంటాయి